కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఒక రాజకీయ పార్టీ స్థాపించి మన ముందుకు రావటం ప్రతిపక్ష నేతలు శాసనసభకి పార్లమెంట్కి ఈ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటు వేయడానికి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్థాపించి ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక పార్టీని పెట్టుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి పద్ధతులు కానీ ఆ పార్టీ ఆ కుటుంబానికి చేసినటువంటి ద్రోహం వలన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యత్వానికి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఒక రాజకీయ పార్టీ స్థాపించి మన ముందుకు రావటం ప్రతిపక్ష నేతగా ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతున్నారు రెండో పక్క తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు యుగ పురుషుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల మద్దతుతో తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఆ తర్వాత తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎన్టీ గారు ఈ రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించట్లేదు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉంటే ఆ పార్టీ సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఎన్టీ గారికి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగ ఆ ముఖ్యమంత్రి పదవిని దొంగిలించినటువంటి దొంగ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఈరోజు చాలామంది చెబుతూ ఉంటారు మేము ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ పేరు చెబితే మేము మెడపోసుకుంటాం పోసుకుంటాం తొడపోసుకుంటాం అని చెప్పి ఎన్టీఆర్ పేరు చెబితే మెడ కోసుకుని తొడపోసుకున్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి ఆయన పదవిని దొంగలించినటువంటి దొంగకి ఆయన్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి బయటికి తోలినటువంటి దొంగకి ఫోర్ ట్వంటీకి ఎన్టీఆర్కి నిజమైనటువంటి అభిమాని కానీ వారసుడు కానీ ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎట్టి పరిచడానికి మద్దతు తెలపరు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడన్నా పది మంది అభిమానులు ఒక జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీ మీటింగ్కి వెళ్తే ఆ అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కొట్టి తన్ని తరిమేటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మనం చూసాం అయితే ఎక్కడా కూడా ఇది తప్పు అని కానీ ఎన్టీఆర్ అభిమానుల మీద దాడి చేయొద్దని కానీ ఎన్టీఆర్ బొమ్మ చూపించినా జెండా చూపించినా ఏమనవద్దు అతను మన కుటుంబ సభ్యుడని కానీ ఎక్కడ చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులు అందరూ కష్టపడి గెలిపిస్తే జరిగేది ఏంటి ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ని తుంగలో తొక్కుతారు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అధికారం మీద కూర్చోబెడతారు ఈరోజు ఎన్టీఆర్ అభిమానులు గుండెమే చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఎన్టీఆర్ అభిమాని అనేవాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకుంటేనే ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి ఆ పగ్గాలు తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎన్టీఆర్కి రావాలంటే చిత్తు చిత్తుగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కనుక తెలుగుదేశం పార్టీ పగ్గాలు కనుక పట్టుకుని ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదన్నటువంటి మెసేజ్ని మీరు కనిపించినట్లయితే ఆ పార్టీకి దిక్కు మొక్కు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఏ ఎన్టీఆర్ అయితే దుర్మార్గుడని ఏ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీకి పనికిరాడని చెప్పి మెడపట్టి బయటకు గెంటి ముఖ్యమంత్రి పదవి పార్టీని దొంగిలించారో ఆ విధవలే ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్తే ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని అతన్ని తీసుకుని మీరు గుడ్డిగా ఆలోచన లేకుండా ఈ దొంగ ఎన్టీఆర్ కుటుంబానికి ద్రోహం చేసినటువంటి ఈ దొంగ చంద్రబాబు నాయుడు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని ఐటీడీపీ సోషల్ మీడియాలో తిట్టిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు భార్యను మేము తిట్టామని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు ఏడు సైడ్ శ్లోకాలు ఇచ్చాడు ఎన్టీఆర్ ఏమని చెప్పాడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళలను గౌరవించడం సాంప్రదాయం మహిళల సాంప్రద మహిళలను గౌరవించటం మనకి సాంప్రదాయంగా వస్తుంది రాజకీయాల కోసమో ఇతర అవసరాల కోసమో మహిళల జోలికి వెళ్తాం మంచి పద్ధతి కాదు ఇటువంటి వాటిని నేను ఖండిస్తున్నానని చెప్పాడు మహిళలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ భార్యలు మీ అక్క చెల్లెళ్ళు మీ తల్లులు అందరూ కూడా ఉంటారు అందరిని ఎవరైనా సరే భువనేశ్వర్ కావచ్చు లేకపోతే ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి వచ్చి ఎవరినైనా గౌరవించడం మన సాంప్రదాయం అటువంటి జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి ఏముంటారు భువనేశ్వర్ గారి పేరు చెప్పి ఖండించలేదని చెబుతారు ఎన్టీఆర్ని బండభూతులు తిడతాం ఎన్టీఆర్ పేరు మీద ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారిస్తే ఎన్టీఆర్ చెప్పిందేముంది రాజశేఖర ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకులు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినందు వలన ఎన్టీఆర్ పేరు తొలగించినందువల్ల రాజశేఖర రెడ్డి గారికి వచ్చేటువంటి లాభము గౌరవం లేదు ఎన్టీ రావు గారి పేరు ఒక యూనివర్సిటీకి వలన ఆయనకి పోయేటువంటి పేరు లేదు ప్రఖ్యాత లేదు ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పాడు దీంట్లో తప్పేంటి రాజశేఖర రెడ్డి గారిని ఎన్టీఆర్ని పోల్స్తా మీకు ఇష్టం లేకపోతే పోల్చకూడదా రాజశేఖర రెడ్డి గారు ఒక శాసనసభ్యుడిగా ఒక మహోన్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఆయన పేరు మీద రాజకీయ పార్టీ పెడితే అబ్బాయి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఇంటి రావు పోల్చగా ఈ విలువ ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారితో పోల్చాలా ఒక శాసనసభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎందుకు ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఆయన పేరు మీద ఆయన సరిపోతే కొడుకు పార్టీ పెడితే ఈ రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకోలేదా అటువంటి గొప్ప వ్యక్తిని ఎన్టీఆర్తో పోలిస్తే ఏంటి తప్పు ఏంటి ఎన్టీఆర్ పార్టీ పెట్టినటువంటి తొమ్మిది నెలల్లో ఆయన గుండెల్లో పెట్టుకుని అధికారంలోకి తీసుకొచ్చారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని కూడా గుండెల్లో పెట్టుకున్నారు ఆ ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో ఒకళ్ళ పేరు తీసుకొకళ్ళ పేరు పెడతాం వలన ఆ పేరు తీసినటువంటి వ్యక్తి పోయేది ఏమీ లేదు పెట్టినటువంటి వ్యక్తి వచ్చేది లేదని చెప్పి ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి పనికి మాలినటువంటి వెధవలు ఈ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ఈ తెలుగుదేశం పార్టీ కుక్కలో ఎన్టీఆర్ని అమ్మని పెళ్లిని భార్యని తిడతారు ఈరోజు సిగ్గు లేకుండా ఇదే విధవలో ఎన్టీఆర్ అభిమానులు ఓట్ల కోసం ఎన్టీఆర్ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీ మీటింగులకి వెళ్తే తన్ని తరిమి కొట్టినటువంటి ఈ విధవులు ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈరోజు ఎన్టీఆర్ జపం చేస్తారంటే ఈ రోజు మీరందరూ కూడా ఆలోచించుకోండి నేను ఎన్టీ రావు గారికి భక్తుడిని నందమూరి హరికృష్ణ గారితో కలిసి తిరిగా నా గురువు నా దైవం ఎన్టీ రావు గారు నా రాజకీయంగా నాకు జన్మనిచ్చినటువంటి వ్యక్తి అని అనేక సార్లు చెప్పాను నేను వైసీపీలో ఉంది వైసీపీలో ఉండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను తిరిగేటువంటి ప్రచార రథానికి దమ్ముగా ధైర్యంగా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఫోటోలు అంటించుకొని తిరగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉంటుంది ఎన్టీఆర్ కుటుంబంతో ఎన్టీఆర్లకి హరికృష్ణ గారికి విడతీ నాకు ఉన్నటువంటి సంబంధం బాంధవ్యం విడదీయరానిది వాళ్ళ కోసం నేను నా కోసం వాళ్ళు అనేక త్యాగాలు చేసాం కార్యక్రమాలు చేసాం ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ నాకు రెండు కళ్ళు వాళ్ళని అనగ తొక్కాలని చెప్పి చూసేటువంటి ఈ తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా మీరు అందరూ ఓడించాలి అదేవిధంగా అదేవిధంగా ఎన్టీఆర్కి భక్తులు ఎవరు ఎన్టీఆర్కి భక్తులు ఎవరు ఎన్టీఆర్ భక్తులు ఈ రాష్ట్రంలో నూటికి తొంభై శాతం గౌడ సామాజిక వర్గం గుండెల్లో పెట్టుకున్నారు పెద్ద ఎన్టీఆర్ కానీ చిన్న ఎన్టీఆర్ కానీ గుండెల్లో పెట్టుకున్నారు ఆ రోజు అంకిం ప్రభాకర్ రావు గారికి ఎన్టీ జిల్లాలో మంత్రి పదవిస్తే ఈరోజు ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు దాకా అంకిం ప్రభాకర్ రావు గారు మంత్రి చేస్తే మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా చంద్రబాబు నాయుడు జిల్లాలో ఒక గౌడ సామాజ్య వర్గానికి ఒక మంత్రి పదవి ఎందుకు ఇవ్వల పద్నాలుగు సంవత్సరాలు ఈరోజు జోగి రమేష్కి నన్ను పేర్నాని లాంటి వ్యక్తుల్ని తీసి పక్కన పెట్టి జోగి రమేష్కి జిల్లాలో మంత్రి పదవి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈ జిల్లాలో స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల్లో జనరల్ అయితే ఓసీ జనరల్ అయితే ఆ స్థానంలో ఉప్పాల హారికకి గౌడ సామాజిక వర్గానికి జిల్లా పంచాయతీ ఈరోజు పెడంలో ఉప్పాల రాముకు సీట్ ఇవ్వడమే కాకుండా పెనవలూరులో జోగి రమేష్ కూడా రెండు అసెంబ్లీ సీట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఈ గౌడ సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకున్నాడు ఇక్కడ ఉన్నటువంటి జనాభా పార్టీ ప్రతిక ఇక్కడ ఉన్నటువంటి జనాభా ప్రతిక బీసీలో అత్యంత పెద్ద ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి సామాజిక వర్గంగా జిల్లా పరిషత్ చైర్మన్ రెండు ఎమ్మెల్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారిస్తే ఈ గుంటనక్క చంద్రబాబు ఏం చేశాడు ఏం చేశాడు పెడలో ఉన్నటువంటి సీటు ఉంచాడు ఎంపీ కొనగల నారాయణ గారిని తీసేసేటు తీసాడు అవినీతి పరుడా పొలమాలంలో లేనటువంటి వ్యక్తి